అగో చూసినావా? ఇది చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి పోటీ, సిట్టింగ్ స్థానం నుంచి లోక్సభ బరిలోకి ఖరారు చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఓటమితో కింగిపోవద్దని నేతలకు సూచన. జనంలోకి బీఆర్ఎస్ వచ్చే నెల 3 నుంచి వరుస సమావేశాలు, మండలాలు మున్సిపాలిటీల వారీగా నిర్వహణ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఉరుకుర్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొస్తున్నా బీఆర్ఎస్ వాళ్ళు అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడు మేల్కొని పోరాటం చేసి ఇగో మీ సత్తా ఏందో పార్లమెంట్ ఎలక్షన్లలో నిరూపించరు. లేకపోతే పరిస్థితి ఇంకోలా ఉండే అవకాశాలు ఉంటాయి. దానికి సంబంధించి కూడా చూడాల్సిన పరిస్థితి. ఇగో ఆంధ్రజ్యోతి ఆయన కూడా రాసిండు గ్రూప్స్ గజిబిజి అని. మరి దానికి సంబంధించి సమాధానం చెప్తారా లేదా కదా? ఏంది ఇక ఇట్టనే చెప్తారండి. సిట్టింగ్లలో కొందరికి నో ఛాన్స్. ఇక అవన్నీ వీళ్ళు అన్నీ రాసుకొస్తారు, దాంట్లో ఏమున్నది. కానీ తెలంగాణ ప్రజలారా ఒకటి గుర్తుపెట్టుకోరు, ఇప్పటి వరకు మీకు సంబంధించి ఎవరికి కూడా రైతులకు సంబంధించి రైతు భరోసా వచ్చిందా లేదా అన్ని విషయాలను కూడా తేట తెల్లం చేసిన కనబడుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇగో మీ గ్రూపులలో ఒక అంశాన్ని నేను తెర మీదకి తీసుకొస్తున్నా. ఏంది అంటే ఇగో ఇక్కడ మీకు కనబడుతున్నది కదా YRTV Telugu news channel. ఇది ఎప్పుడూ కూడా మీతోనే ఉంటది, మీకోసమే ఉంటది, మీ పక్షాన్నే ఉంటది, మీకై పోరాటం చేస్తుంది. పోరాట యోధులందరికీ కూడా నేను చెప్తున్నా, వినమ్రంగా నేను నమస్కరించి చెప్పేది ఏంది అంటే మీ భాషలోనే చెప్తున్నా, ఇది ఎప్పుడు పోరాటం చేస్తుంది. ఇగో ఇదే మనది నెంబర్ 9908572666. మనం ఆర్థిక మూలాలు ఎవరైనా డొనేట్ చేసినా దీన్ని చేయండి. పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి సంబంధించి మీకు సంబంధించి పూర్తిగా ఎప్పుడు కూడా పోరాటం చేసేందుకు సన్నద్ధమై ఉన్నది. కాబట్టి మనం ఇప్పుడు చేయాల్సింది ఒక్కటే, వాస్తవాలను వెలుగులోకి తీసుకురావడానికి మీరందరూ కూడా ప్రతి జిల్లా మండలాల నుంచి కూడా.